అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాలకు వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆ స్త్రీ వల్ల రోజు చివరిలో మీకు ధనలాభం కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం అనేది మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈ రంగంలో కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. కేవలం పాజిటివ్ ఆలోచనలతో మాత్రం ఈరోజు మీ పనులు అనేవి జరుగుతాయి. ప్రమోషన్ గురించి కూడా శుభవార్త అందుకుంటారు. భయాన్ని తొలగించుకోవాలి. మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచుతుంది. ఈరోజు రాశివారు ఏదైనా పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకండి. మొదట ఆ పనిని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయండి. కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు లభిస్తాయి. మీరు విదేశీ దేశాల పర్యటనకైతే వెళ్ళొచ్చు. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా తెలివైన మరియు స్వార్థం గల చెడ్డ వ్యక్తులను దూరంగా పెట్టాలి. పని రంగాల్లో వెనుక భాగంలో చెడులు ఉండొచ్చు. కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు ఓర్పుతోటి అన్ని పనులను కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రాశివారు మాత్రం ధైర్యంతో అన్ని పనులు ప్రశాంతంగా చేస్తే మాత్రమే నెరవేరుతాయి. లేకపోతే మాత్రం ఆటంకాలు అనేవి కలుగుతాయి. ఉద్యోగ ప్రదేశంలో ఒక వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారనే విషయాన్ని బయటపెట్టే అవకాశం కనిపిస్తుంది. భావోద్వేగాలను ఈ రోజు అరికట్టడం అనేది జరుగుతుంది. ఆశ్చర్యం పొందడం మీ వంతు అవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. ప్రేమలో శుభం ఉంటుంది. ఈ రోజు అవివాహితులకు వివాహం కొరకు సంబంధాలు రావడం అనేది ప్రారంభమవుతుంది. ప్రైవేటు సబ్జెక్టుల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో సహనం చాలా అవసరం అవుతుంది. సంబంధాలలో ఆకర్షణ కలిగి ఉంటారు. ఈరోజు రాశివారు కుటుంబంతో సంతోషంగా ఉంటారు. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను కూడా పంచుకుంటారు. బంధువులతోటి సమావేశం ఉంటుంది. పండుగ వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో అనుసరణ ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు. కుటుంబం మరియు సన్నిహితులకు మద్దతు ఉంటుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. ఈ రోజు అందరి నమ్మకాన్ని గెలుచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువ విషయాల్లో ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తగిన జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. శ్రద్ధతో పనులను పూర్తి చేయాలి. ఈరోజు చేసిన ప్రతి పనులలో కూడా మీకు ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉండాలంటే మాత్రం మీరు మాత్రం తప్పకుండా ఈరోజు మీరు జాగ్రత్త వహించి మీ ఇష్టదైవాన్ని పూజించాలి. దైవానుగ్రహం కలిగి ఉండడం అనేది చాలా అవసరం. కాబట్టి మీరు ఇష్ట దైవాన్ని అయితే తప్పకుండా పూజించాలి. ఇష్ట దైవాన్ని పూజించిన తర్వాత ఐదుగురు పేదలకు అన్నదానం చేయాలి. ఐదుగురు పేదలకు అన్నదానం చేయాలి.
మరియు బట్టలను దానం చేయుట మరియు మంచినీటి సౌకర్యాలను పశుపక్షాదుల కొరకు మరి ఏర్పాటు చేయటం వల్ల చాలా శుభప్రదమైన ఫలితాలు అనేవి అందుకోవడం జరుగుతుంది. చాలా శుభాలను ఖచ్చితంగా మీకు అందుకోవడం సాధ్యమవుతుంది. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉండడం సాధ్యతరం అవుతుంది. అవరోధాలు అనేవి చక్కగా ఇట్టే తొలగించబడతాయి. ఈరోజు రాశి వాళ్ళకి మాత్రం చూసినట్లయితే ఖచ్చితంగా శుభవార్తలు అందుకోవడం అనేది జరుగుతుంది. అనేక విధాలుగా అనేకమైనటువంటి లాభాలను అయితే మరి పొందగలుగుతారు. ఈరోజు రాశి వారు చేసిన ప్రతి పనిలో కూడా లాభాల దిశగా సాగే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి తగవులు, చర్చలు, వాదనలకు అయితే మరి దూరంగా ఉండాలి. మంచిగా శ్రమించి మెరుగైనటువంటి ఫలితాలను అందుకోవడం కూడా ఈరోజు సాధ్యమవుతుంది. ఈరోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే కనుక చేసేటటువంటి ప్రతి పనిలో కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న శుభ ఫలితాలు ఈ రోజు అందుకోవడం కూడా జరుగుతుంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపడం వల్ల ఈరోజు చాలా సంతృప్తికరంగా, సంతోషంగా ఉంటుంది. నెగటివ్ ఆలోచనలు వీడితే మంచి కలుగుతుంది. ఆదాయానికి తగిన ఖర్చులు అనేవి ఉంటాయి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం వృత్తి ఉద్యోగాల్లో రాణించాలంటే పట్టుదల, ఏకాగ్రత చాలా అవసరం అవుతుంది. లక్ష్య సాధనపై దృష్టి పెట్టాలి. కొత్త సొంత నిర్ణయాల కన్నా కూడా సమిష్టి నిర్ణయాలు మేలు కలిగిస్తాయి. ప్రయాణంలో అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక నష్టం జరగకుండా చూసుకోవాలి. శని ధ్యానం చేస్తూ ఉండాలి. శనికి తైలం సమర్పించడం వల్ల శనిదేవునికి మేలు కలుగుతుంది. దోష నివారణ జరిగి అని మీకు ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. కోపావేశాలు కూడా అదుపులో ఉంటాయి. ప్రయాణాలలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కలహాలు వీడి సామరస్యపూర్వక ధోరణితో ఉంటేనే మాత్రమే సత్ఫలితాలు కలుగుతాయి. చేపట్టినటువంటి పనులలో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వృధా ఖర్చులు మాత్రం విపరీతంగా పెరుగుతాయి. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయకూడదు. కార్యసిద్ధి హనుమ ఆరాధనతోటి మెరుగైనటువంటి ఫలితాలు మాత్రం కలిగి ఉండడం అనేది ఈరోజు సాధ్యమవుతుంది. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు మాత్రమే చేసుకుంటూ పోండి. ప్రేమికులకు శుభదినంగా ఉంది. శుభవార్త ఈరోజు సహనాన్ని మరి చూడడం ఈరోజు శుభవార్త అనేది అందుకోవడం జరుగుతుంది. ఓర్పు సహనంతో పనులు చేస్తే అన్ని పనులు కూడా పూర్తిగా జరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య రాత్రిపూట మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ప్రేమపూర్వక వ్యవహారం అనేది సాధ్యమవుతుంది. లక్కీ సంఖ్య 5 మరియు లక్కీ కలర్ అయితే మరి ఈరోజు నేవీ బ్లూ కలర్. ఈరోజు రాశివారు మాత్రం వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.